నమస్కారం, welcome to G K News nine.
C P M నగర కమిటీ ఆధ్వర్యంలో కాలిపోయి దట్టమైన పొగ వస్తున్న కరీంనగర్ డంపింగ్ యార్డ్ను సందర్శించి సిపిఎం నగర కార్యదర్శి గుడికందుల సత్యం మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం వేసవిలో డంపింగ్ యార్డు తగలబడిపోతుందని, దీని మూలంగా దట్టమైన పొగ వ్యాపించి నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, మున్సిపల్ అధికారులు, నగర మేయర్ శాశ్వత పరిష్కారం చూపించకపోవడం సిగ్గుచేటని అన్నారు. కేవలం కాలిపోయి పొగ వస్తున్నప్పుడు తూతూ మంత్రంగా పర్యటనలు చేసి చేతులు దులుపుకుంటున్నారని, శాశ్వతంగా డంపింగ్ యార్డ్ను తరలించడంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వర్షాకాలంలో తడిసినప్పుడు తీవ్రమైన దుర్వాసన వస్తుందని, వేసవిలో కాలిపోయి పొగ రావడం మూలంగా ఆటోనగర్, అలుగునూర్, హౌసింగ్ బోర్డ్, కోతిరాంపూర్, కట్టరాంపూర్, భగత్ నగర్, పాత బజార్ కాలనీ వాసులు ఊపిరాడక అనారోగ్యానికి గురవుతున్నారని, బాటసారులకు దారి కనిపించక ప్రమాదాలు జరుగుతున్నా ప్రభుత్వ అధికారులు స్పందించకపోవడం సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర కమిటీ సభ్యులు పున్నం రవి, జి తిరుపతి, కొంపెల్లి సాగర్, నాయకులు కోనేటి నాగమణి, ఆర్ శ్రీనివాస్, కనకరాజు, చెల్లికాని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో డంపింగ్ యార్డు సందర్శన చేయడం జరిగింది. ఈ డంపింగ్ యార్డు గత సంవత్సరాల కాలంగా వేసవి వచ్చిందంటే తగలబడుతుంది. ఈ తగలబడడం మూలంగా దట్టమైనటువంటి పొగ వ్యాపిస్తూ నగర ప్రజలను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నది. దీనిపైన మున్సిపల్ అధికారులు అలాగే వేసవి వచ్చిందంటే తగలబడి పొగలతోటి ఒక బాధ, ఈ విధంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రజల దగ్గర ఇంటి పన్ను, నల్ల పన్ను, ట్యాక్సీ రూపాయలలో వసూలు చేస్తున్నటువంటి శ్రద్ధ ప్రజలకు సౌకర్యాలు కల్పించడంలో మున్సిపల్ అధికారులు విఫలమవుతున్నారు. మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఇక్కడి నుంచి డంపింగ్ యార్డును తరలించి నగర ప్రజలకు ఉపశమనం కలిగించాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గుడి
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.